హలో గైస్, మేమైతే ఎన్నో రోజుల నుంచి ఒక టూర్కి వెళ్ళాలని అయితే ప్లాన్ చేస్తున్నామండి. కానీ మా ఫ్రెండ్ సర్కిల్ కొంచెం పెద్దది కదా, ఫైవ్ సిక్స్ ఫ్యామిలీస్ అయ్యేసరికి అది కొంచెం డిలే అవుతూ డిలే అవుతూ వచ్చిందండి. ఫైనల్గా ఈ రోజు అయితే ఇంకా బ్యాగ్ సర్దుకొని రెడీగా ఉన్నామండి. వైజాగ్ టూర్ అయితే ఈ రోజుకి మా కోరిక నెరవేరబోతుందనమాట. కాసేపట్లో వెహికల్ రెడీగా ఉంది. ఇంకా వెహికల్ ఎక్కడానికి అయితే మేము సిద్ధంగా ఉన్నామండి. మీరు కూడా ఫాలో.
ఇంకా వెహికల్లో బ్యాగ్స్ అయితే పెట్టడం జరుగుతుందండి. ఇంకా లగేజెస్ అయితే ఒక మామూలుగా లేవు. ఫైవ్ డేస్ టూర్ కాబట్టి ఒక్కొక్కరికి ఫోర్ ఫైవ్ బ్యాగ్స్ అయితే ఫిల్ అయ్యాయి అన్నమాట. బ్యాగ్స్ అన్నీ అందులో పెట్టేసి ఇంకా బస్ అయితే బయలుదేరిందండి. ఇంకా తెల్లారేసరికి ద్వారకా తిరుమలకి వచ్చామన్నమాట డైరెక్ట్ అయితే. ఈ ద్వారకా తిరుమల అక్కడ రూమ్ తీసుకొని ఇంకా అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి స్నానాలు అవి చేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసామండి ఈరోజు. టెంపుల్ ఫ్రంట్ అన్నమాట, ఇదంతా కూడా ఫ్రంట్ వ్యూ. ఇంకా అక్కడ ఒక ఎలిఫెంట్ అయితే ఉందండి. దాన్ని చూడడానికి అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా నిలబడ్డాము. చాలా పెద్ద ప్లేస్ అయితే ఉందండి మనకు ఇక్కడ ద్వారకా తిరుమలలో. చాలా బాగుంటది అనమాట. నాకైతే చాలా ఇష్టమైన ప్లేసు. ఇంకా మేము వెళ్ళినప్పుడు వై వైకుంఠ ఏకాదశి కాబట్టి ఇంకా చాలా స్పెషల్ పూజలే ఉన్నాయండి టెంపుల్లో. కానీ చాలా పబ్లిక్ అయితే ఉన్నారండి. అసలు ఇంకా అందరికీ హాలిడేస్ కాబట్టి ఇంకా మన పండగలు ఏం లేకపోవడం వల్ల అసలు చాలా ప్రతి టెంపుల్లో అయితే చాలా పబ్లిక్ ఉన్నారండి. చాలాసేపు అయితే టైం అయితే తీసుకుంది మాకు దర్శనానికి. చాలా క్యూ లైన్లో అయితే నిలబడ్డాము. ఇంకా బస్ అయితే అక్కడ మనకి కొండపై నుంచి ఇలా ఉచిత బస్సులు అయితే ఉన్నాయంట. అక్కడ మనకు బస్ అయితే ఇలా ఉందండి, ఉచిత బస్సు అన్నమాట. కొండపైకి ఉచిత బస్సు. ఇంకా మేమైతే వెహికల్లోనే వచ్చాము కాబట్టి ఇంకా రూమ్స్ నుంచి అయితే నడుచుకుంటే వచ్చేసామండి మేము. కొద్ది దూరం ఆటోలో వచ్చాము, ఆటోలో వచ్చి నడుచుకుంటూ వచ్చామన్నమాట. ఇంకా టెంపుల్ నుంచి రూమ్స్కి వెళ్ళిపోతుంటే దారిలో అయితే కోనేరు కనిపించిందండి. వచ్చేటప్పుడు ఆటోకి వచ్చాము కాబట్టి మాకు ఈ కోనేరు కనిపించలేదు. ఎవరికైనా టెంపుల్కి వెళ్ళే ముందే కోనేరు ఐడియా ఉంటే కోనేరులో స్నానం చేసి వెళ్ళొచ్చు. లేకపోతే కోనేరుకి వెళ్ళి వాటర్ తలపై చల్లుకొని కూడా మనకి టెంపుల్కి వెళ్ళొచ్చు అనమాట. ఇదైతే కోనేరుకి దిగడానికి అయితే కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ అయితే స్టెప్స్ అయితే ఉన్నాయండి. మధ్యలో అయితే ఫ్రూట్స్ కనిపించాయండి. ఇవి బత్తాయి టైప్ ఫ్రూట్స్ అంట. ఇప్పుడైతే ఇంకా ద్రాక్షారామం వచ్చామన్నమాట. ఈవినింగ్ అయింది ద్రాక్షారామం వచ్చేసరికి మాకు. ద్రాక్షారామం కూడా చాలా పెద్ద ప్లేస్ ఉంటుందండి. మనకి ఇక్కడ ఒక చిన్న ప్లేస్లో అయితే గ్రీనరీ ఏర్పాటు చేసి దాంట్లో అయితే తాబేలు, మనకి ఉడుము, అలా కొన్ని యానిమల్స్ని అయితే పెట్టారు. ఈ ఫ్రంట్లో అయితే మనకి కాళ్ళు కడుక్కునేది ఉందండి. కాళ్ళు కడుక్కొని ఇంకా లోపలికైతే ఇలా వెళ్ళొచ్చు. ద్రాక్షారామం టెంపుల్ లోపలికి అన్నమాట ఇది వెళ్ళేది.
టోటల్గా ట్వంటీ ఎయిట్ మెంబర్స్ వెళ్ళామండి మేము బస్సులో అయితే. ఇంకా ఫుల్ బస్సులో అయితే అందరము వెళ్ళాము. చాలా ఎంజాయ్మెంట్ అనిపించింది ఇలా అందరం కలిసి వెళ్ళడం అయితే. ద్రాక్షారామం టెంపుల్ చాలా ఫేమస్ కదా. మేమైతే ఇది సెకండ్ టైం అండి చూడడము. లాస్ట్ టైము కోవిడ్కి కరెక్ట్గా ముందు అండి, ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే మేము మా బావాలతో కలిసి వెళ్ళినప్పుడైతే సంక్రాంతికి వెళ్ళామండి. ఆ టైంలో అసలు పబ్లిక్ లేకుండే, కానీ ఇప్పుడు హాలిడేస్, క్రిస్మస్ హాలిడేస్ కాబట్టి ఇంకా మన వాళ్ళకి ఏ పండగ లేకపోవడం వల్ల ప్రతి టెంపుల్లో ఫుల్ పబ్లిక్ అయితే ఉన్నారండి. ఈ ద్రాక్షారామం టెంపుల్లో అండి. మనకు మిడిల్లో కనిపించేది వచ్చేసి మెయిన్ గర్భగుడి అన్నమాట. అక్కడైతే ఫొటోస్ తీయకూడదు కాబట్టి అక్కడ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసి ఇంక ఇలా వస్తే మనకి టెంపుల్కి బయటికి వస్తే ఇక్కడికి ఒక పెద్ద చెట్టు ఉంటుందండి. మనకి ఇది రావి చెట్టు, మర్రి చెట్టు అలా అయితే ఉంటుందన్నమాట. ఆ టెంపుల్ చుట్టూ కూడా మనకి ఇలా విగ్రహాలు అయితే కనిపిస్తాయి అన్నమాట, నాగదేవతవి. చెట్టు అయితే చాలా పెద్దగా వెడల్పుగా ఉంటదన్నమాట. ఇక్కడ హిస్టరీ కూడా ఉంటదండి మనకి. ఇక్కడ పూజారులు అయితే మనకి ఆ హిస్టరీ కూడా చెప్పడం జరుగుతుంది అనమాట. పూజతో పాటు ఇక్కడ ఒక హిస్టరీ కూడా మనకి ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళు చెప్తారు. ఇంకా అక్కడి నుంచి నైట్ అయితే అయిపోయిందండి. నైట్ మేము పిఠాపురం అయితే చేరుకున్నాం అనమాట. నైట్ వచ్చేసి అరౌండ్ సెవెన్ థర్టీ ఎయిట్ అలా అయి ఉంటుందండి. పిఠాపురం అయితే వచ్చేసాము. ఇక్కడ సరస్వతి దేవాలయం అయితే ఉంది అంట అండి. మనకి పిఠాపురం టెంపుల్లోకి వచ్చే ముందు అయితే ఫ్రంట్ వ్యూ అయితే ఇలా ఉందండి. మనకి పెద్ద కోనేరు అయితే ఉంది అనమాట. ఆ కోనేరులో ఇలా మిడిల్లో అయితే ఇలా ఈ విగ్రహం అయితే మనకి ఏర్పాటు చేశారు. ఇట్లా ఆర్చ్లో శివపార్వతులు ఉన్నారు. కింద బెడ్ లాగా చేసి ఆ బెడ్ పైన అయితే మన ఇట్లా ఎవరు తను సిక్స్ మంత్స్ పడుకొనే ఉంటాడు కదా. ఇక్కడ కోనేరులో అయితే అందరం వచ్చి వాటర్ అయితే చల్లుకున్నామండి తలపైన. కుంభకర్ణుడు అంటారు కదా, ఆరు నెలలు తిని ఆరు నెలలు పడుకోవడం. ఇంకా ఆ పడుకునే పొజిషన్ చూసి అయితే ఇంకా మేము కుంభకర్ణుడు అని అయితే డిసైడ్ అయ్యామండి. ఇంకా వాటర్లో అయితే ఇక ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. ఇంకా అక్కడ ఒక ఫైవ్ ఫైవ్ టెన్ మినిట్స్ అయితే ఫోటోషూట్ అయిపోయిన తర్వాత టెంపుల్లోకి అయితే వెళ్ళామండి. చాలా టెంపుల్సే ఉన్నాయన్నమాట ఇక్కడ కూడా. సరస్వతి టెంపుల్ అయితే మెయిన్ మెయిన్ అన్నమాట. పిఠాపురం ఫస్ట్ టైం అండి పిఠాపురంకి రావడం అయితే ఫస్ట్ టైం అన్నమాట. ఇదంతా కూడా మనకి ఫ్రంట్ వ్యూ అండి, టెంపుల్కి ఫ్రంట్ వ్యూ అన్నమాట. ఇలా ఇక్కడైతే ఇలా లిస్ట్ అయితే ఉందండి. ఇదైతే మీకు ఏమైనా అవసరం ఉంటుందేమో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. కుక్కుటేశ్వర స్వామి వారి దేవస్థానం.
బస్సులో అయితే ఫుల్ ఎంజాయ్మెంట్ అండి. పిల్లలు కూడా ఇంకా చాలామంది ఉన్నారు కాబట్టి ఫుల్ ఎంజాయ్మెంట్ అన్నమాట. పిల్లలు పెద్దలు కూడా ఇలా సాంగ్స్ ఇంకా డ్యాన్సెస్తో ఫుల్ ఎంజాయ్ చేశారండి. ట్రావెల్ చేస్తున్నంతసేపు ఫుల్ ఎంజాయ్. ఇదంతా కూడా టెంపుల్ ముందు షాపింగ్ అండి. ఇంకా ఏ టెంపుల్స్ దగ్గరైనా షాపింగ్ కామన్ కాబట్టి ఇలా అయితే ఫుల్ షాపింగ్ ఉందన్నమాట టెంపుల్ ముందు. ఇంకా అక్కడైతే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే తిరిగి చూసాము, అవసరం ఉన్నాయి అయితే తీసుకున్నామండి. ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి ఇంకా షాపింగ్కి, ఇంకా లేడీస్ షాపింగ్ అంటే టైం చాలా పడుతుంది కదా, అందుకే మాకు కొంచెం షాపింగ్కి అయితే టైం ఎక్కువ ఇవ్వలేదండి. ఇక్కడ ఒక్క దగ్గరే అలా షాపింగ్ అయితే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే చూసాము. ఇక్కడ కూడా ఆల్మోస్ట్ నైట్ అలా ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం వల్ల షాపింగ్కి అయితే టైం లేకుండే అంత పెద్దగా షాపింగ్ అయితే ఎక్కడా చేయలేదండి. మేము టెంపుల్కి అయితే వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇంకా పబ్లిక్ కూడా చాలా పబ్లిక్ అయితే ఉన్నారండి. అసలు టూ మచ్. మాకు ఇంతమంది అయ్యేసరికి కూడా మాకు హోటల్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కొంచెం ప్రాబ్లమే అనిపించింది అనమాట. ఇంతమంది ఒకే దగ్గర తినాలంటే కూడా. ఇప్పుడైతే మేము సింహాచలంకి అయితే వచ్చేసామండి. ఇక సింహాచలంలో అక్కడ ఆపగానే ఒక దగ్గర అయితే రూమ్స్ తీసుకున్నాము. రూమ్స్ తీసుకొని ఇంకా రూమ్స్లోకి అయితే వెళ్ళిపోయామండి. అప్పుడు వన్ థర్టీ టూ అయితే అలా అవుతుందన్నమాట. సో ఎవరి బ్యాగ్స్ వాళ్ళు ఎవరి లగేజ్ వాళ్ళు అయితే తీసుకొని రూమ్స్లోకి వెళ్ళిపోయామన్నమాట. సింహాచలంలో రూమ్ తీసుకొని అక్కడి నుంచి ఇంకా వేరే ప్లేసెస్కి అయితే వెళ్ళామండి. లగేజెస్ తీసుకొని అయితే ఇంకా అక్కడ లిఫ్ట్ ఉంటే లిఫ్ట్లో అయితే వెళ్ళాము. పైన థర్డ్ ఫ్లోర్లో అయితే మాకు రూమ్స్ అయితే దొరికాయండి. ఇలా లిఫ్ట్లో దిగగానే రూమ్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఈ లైన్ మొత్తం రూమ్స్ మాకే వచ్చాయండి. ఫైవ్ సిక్స్ ఫ్యామిలీస్ కాబట్టి చాలా బాగున్నాయండి రూమ్స్ అయితే. మాకు ఎక్కడ రూమ్స్ అయితే చాలా ప్రాబ్లం అయినాయండి. ఇంతమందికి రూమ్స్ అయితే అసలు దొరకలేదు, ఫుల్ ఫుల్ అయిపోయి ఉండేయండి. ఇంక ఇక్కడ ఒక దగ్గర చాలా మంచి రూమ్స్ అయితే దొరికాయి. ఇలా రూమ్ ఓపెన్ చేస్తే అయితే ఇలా ఉందండి, చాలా బాగుంది. బెడ్ అయితే సూపర్ ఉందన్నమాట. ఇక్కడ ఒకే దగ్గర రెస్ట్ తీసుకున్నామండి మాకు రూమ్ దొరకడం వల్ల. ఎక్కడ కూడా ఒక వన్ అవర్ అలా రూమ్ తీసుకొని అలా అయితే వెళ్ళడం జరిగింది. ఏసీ, ఫ్యాను, గ్లీజర్ అన్నీ ఉన్నాయండి మేము తీసుకునే రూమ్లో అయితే.
ఇక ట్రైన్కి వెళ్దాము అరకు, మనకి సీనరీస్ బాగుంటాయి, వ్యూ బాగుంటుంది అని చెప్పి సిక్స్కి అయితే మేము ఫోర్కి లేచి సిక్స్కి వన్ థర్టీకి రూమ్కి వచ్చాం కదా, ఫోర్కి లేచి అయితే సిక్స్ వరకు ట్రైన్కి ట్రైన్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇక ట్రైన్ టికెట్స్ తీసుకున్నాము. పెద్దవాళ్ళకైతే సిక్స్టీ రూపీస్, చిన్న వాళ్ళకైతే థర్టీ రూపీస్. కానీ ఆ ట్రైన్ ఫుల్గా ఉండడం వల్ల మళ్ళీ ట్రైన్ క్యాన్సిల్ చేసుకొని, అంటే ట్రైన్ ఎక్కకుండా మళ్ళీ బస్కే వచ్చేసామండి. ఇంకా బస్కి వచ్చిన తర్వాత ఇక్కడైతే అరకుకు వచ్చామన్నమాట. ఇప్పుడు అరకు నుంచి బొర్రా కేవ్స్కి అయితే వెళ్తున్నామండి. బొర్రా కేవ్స్కి వెళ్ళే దారి కూడా బొర్రా కేవ్స్కి వెళ్ళే దారిలో కూడా ఫుల్ ట్రాఫిక్ జామ్ అండి. అసలు ఇంత పబ్లిక్ ఉంటారా అనిపించింది అసలు బొర్రా కేవ్స్ చూడడానికైతే. ఫుల్ మరీ విపరీతంగా టెంపుల్స్లో కంటే ఎక్కువ ఉన్నారండి ఇక్కడ బొర్రా కేవ్స్ దగ్గర. మాకైతే అక్కడ వెహికల్, మాది పెద్ద వెహికల్ కాబట్టి వెహికల్ వెళ్ళదని చెప్పి ఇంకా ఆటోలో వచ్చేసాము ఇక్కడికైతే. ఆటో కూడా అసలు వన్ అవర్ పైనే పట్టిందండి మాకు. ఎంత ఒక జస్ట్ ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుందేమో మేము దిగిన ప్లేస్ నుంచి ఇక్కడికి రావడానికి, అంత వన్ అవర్ టైం పట్టిందండి. ఇంకా అక్కడ ఆటో దిగిన తర్వాత కూడా ఒక వన్ కిలోమీటర్ పైగానే నడవాల్సి ఉంటుందన్నమాట. అందరము గుంపుగా అయితే ఇక్కడ పిల్లల్ని వదిలేసినా కూడా చాలా కష్టమే అండి పబ్లిక్లో, ఇంత పబ్లిక్లో వెతకడం అయితే. ఇక మేమైతే అందరము ఒకే దగ్గర ఉండి ఇలా అయితే నడుచుకుంటూ వచ్చేసాము బొర్రా కేవ్స్కి. ముందు ప్లేస్ అన్నమాట ఇదంతా. కేవ్స్కి వెళ్ళే దారిలోనే ఇవన్నీ కూడా మనకి ఒకవైపు షాపింగ్, ఒకవైపు స్నాక్స్, బ్యాంబో చికెన్ ఇలా అయితే అన్నీ ఉంటాయన్నమాట. ఇంకా వెళ్ళేటప్పుడు ఆకలి అవుతుందంటే ఎవరైనా తినొచ్చు, లేకపోతే బయటికి మన బొర్రా కేవ్స్ చూసి వచ్చిన తర్వాతనైనా తినొచ్చు, షాపింగ్ ఇలా చేసుకోవచ్చు. రకరకాల స్వీట్స్ కూడా చాలా తక్కువ ప్రైస్లోనే ఉన్నాయని చెప్పి మేమైతే ఒక టూ త్రీ స్వీట్స్ అయితే తీసుకున్నాము. చికెన్ అండి ఇది, చీకులకు పెట్టి అయితే చీకులకు పెట్టి అయితే చికెన్ అయితే ఇక్కడ ఉందన్నమాట. బ్యాంబో చికెన్ కూడా ఉందండి. ఒక two three types of chicken అయితే ఉంది ఇక్కడ. ఇదంతా మనకి ఇక్కడ రోప్ ఉందండి చూడండి, మీకు కనిపిస్తుందా? చిన్నగా ఇలా మనుషులు కదులుతూ తీగలపై వెళ్తున్నారు కదా, చూడండి ఇది.
లోపు వచ్చేసి ఎయిటీన్ ప్లస్ వాళ్ళకే ఉందండి. ఇక మాలో పిల్లలు కూడా ఇంకా వెళ్తాం వెళ్తాం అని పేచి పెట్టారు. కానీ వాళ్ళు ఎయిటీన్ ప్లస్ అన్నారు కాబట్టి ఇంకా వీళ్ళనైతే పంపించలేదు. మనకి ఇక్కడ కేవ్స్ ముందు గేట్ ముందు అయితే టికెట్ ఉందండి. ఇక్కడ పెద్దవాళ్ళకి పిల్లలకి అని చెప్పేసి టికెట్ అయితే ఉంది ఇక్కడ. ఇక బొర్రా కేవ్స్లోకి ఎంట్రీ అయితే పెద్ద ఫారెస్ట్ అన్నమాట. ఇది ఫారెస్ట్ మిడిల్లో నుంచి మనకి స్టెప్స్ అయితే ఉంటాయి. అలా వెళ్తూ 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 ఉండగా మనకి బొర్రా కేవ్స్ అయితే దర్శనమిస్తాయండి. ఇంక ఇదైతే కొంచెం కష్టమే అండి వెళ్ళడం అయితే. చాలా స్టెప్స్ మనం ఒక కిలోమీటర్ పైనుంచి ఆల్రెడీ నడుచుకుంటూనే వస్తున్నాం కాబట్టి ఇంక ఇక్కడ మళ్ళీ ఒక పావు కిలోమీటర్ అలా స్టెప్స్ అయితే ఉన్నాయండి. హాఫ్ కిలోమీటర్ ఉంటే బాగానే ఉన్నాయండి. కొంచెం కష్టమే బొర్రా కేవ్స్కి రావడం అయితే, ఇక చూడాలి కాబట్టి తప్పదు. ఇలా ఉందండి బొర్రా కేవ్స్ అయితే. కానీ సూపర్ ఉంటుందండి అసలు. మనకు సిమెంట్తో మనం కట్టుకున్న ఇల్లే క్రాక్స్ వస్తుంటాయి. ఇంకా అక్కడక్కడ మనకు బ్రిడ్జెస్, బిల్డింగ్స్ కూలిపోయాయని కూడా మనం వింటూ ఉంటాము. మనం చేతులతో పర్ఫెక్ట్గా కట్టుకున్నవి. కానీ ఇది న్యాచురల్గా వచ్చిన కేవ్స్ అసలు మనకి ఎక్కడా కూడా లోపల చిన్న చిన్న వీళ్ళ రాళ్ళు ఊడిపడడం కానీ క్రాక్స్ కానీ లేకుండా ఎంత బాగున్నాయి కేవ్స్ అనేది అసలు. ఇలాంటివి చూసినప్పుడే అండి దేవుడు మనకి గుర్తుకు వచ్చేదన్నమాట. అంత అద్భుతంగా ఉన్నాయన్నమాట. ఇంకా ఆ లైటింగ్ ఎఫెక్ట్స్ అయితే సూపర్ అదిరిపోయిందండి. కానీ ఆ పబ్లిక్లో అయితే అసలు ఊపిరి ఆడకుండా ఉందన్నమాట. అసలే కేవ్స్ లోపల మనకి గాలి కూడా తక్కువ, వెలుతురు తక్కువ, ఇంకా అందులో ఆ పబ్లిక్ అసలు ఎంతమంది పబ్లిక్, అసలు ఒక జాతర అండి, అంత పబ్లిక్ ఉన్నారనమాట. ఇంకా మేమైతే మరీ లాస్ట్ వరకు అయితే వెళ్ళలేదండి, ఎండ్ పాయింట్ వరకు అయితే వెళ్ళలేదన్నమాట. ఇంకో ఎండ్ పాయింట్ కొద్ది దూరంలో ఉందన్నగానే ఇంకా సరేలే బొర్రా కేవ్స్ అంటే ఇంకెంత చూసినా అవే కదా అని చెప్పేసి ఇంకా మేమైతే కొన్ని ఫొటోస్ అయితే దిగేసి ఇంకా బయటికి అయితే వచ్చామండి. ఇంకా మాలో కొందరు ఫ్రెండ్స్ అయితే ఎండ్ పాయింట్ వరకు అయితే వెళ్ళేసి వచ్చారు. కానీ ఆ లైటింగ్లో అయితే సూపర్ కనిపిస్తుందండి మనకు, చాలా బాగుంటుంది. ఎంత బాగుండకపోతే అంత పబ్లిక్ ఉంటారో ఇంకా మీరే చెప్పండి. ఇంత పబ్లిక్లో బొర్రా కేవ్స్ని మీరు ఎప్పుడైనా చూసారా? ఎవరైనా ఇంత పబ్లిక్లో చూసుంటే నాకైతే కామెంట్ చేయండి. మీరు వెళ్ళినప్పుడు పబ్లిక్ ఎలా ఉంది? చాలా ఉందా? నార్మల్గా ఉందా? అసలు లేరా? ఎలా ఉందో ఒకసారి నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇక బొర్రా కేవ్స్ నుంచి అయితే మేము రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇక ఒక దగ్గర అరకు దగ్గర ఆగి అయితే ఇక బిర్యానీ తినేసి అయితే మళ్ళీ అరకుకు వెళ్ళామండి. అరకులో ఇది ట్రైబల్ మ్యూజియం అన్నమాట. అరకుకు వచ్చేసరికి చీకటి అయిపోయిందండి. ఇంకా చీకట్లో ఏం చూడలేకపోయాము. ఇక్కడైతే ట్రైబల్ మ్యూజియం ఉందంటే సర్లే మ్యూజియంకైనా వెళ్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ కూడా టికెట్ అండి. టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళామన్నమాట. మనకి ఇక్కడ ప్లానింగ్ ఉంటుందన్నమాట. మనకి అదైతే ప్రాజెక్టులలో చూపించారు. మనకి ఇక్కడ అరకు దగ్గర ఏమేమి చూడొచ్చు, ఏమేమి ఉన్నాయి అనేది వాళ్ళు ప్రాజెక్ట్ రూపంలో చూపించారనమాట. మనకి ఫస్ట్ వచ్చేసి బొర్రా కేవ్స్ అండి. ఇది బొర్రా కేవ్స్ ప్లానింగ్ అన్నమాట. ఏం వాటర్ ఫాల్స్ ఉన్నాయి, అక్కడ చూడాల్సిన ప్రదేశాలు ఏమున్నాయి అనేది మనకి ఇక్కడైతే ఉంది ఫ్రంట్లో. అరకు జోన్ టూరిజం అన్నమాట ఇదంతా కూడా. చాలా బాగా అనిపించిందండి, చాలా బాగుంది మ్యూజియం అయితే. అరకు వెళ్ళినప్పుడు కంపల్సరీగా చూడండి. ఇది ట్రైబల్ మ్యూజియము. చాలా గేమ్స్ అయితే ఉన్నాయండి మనకి ఫ్రంట్లో. ఇది వచ్చేసి కమాండో అండి. అంటే ఇక్కడ నుంచి నెట్ అన్నమాట. నెట్ ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి ఎక్కి అక్కడి నుంచి దిగడం అనమాట. మన కమాండోలకి ఫిట్నెస్ కోసం పెడతారు కదా, అదనమాట కమాండోస్కి. చాలా గేమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇవి ప్రాజెక్టులు ఉన్నాయి. ఇవన్నీ ప్రాజెక్టులు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా అక్కడ ఉన్నారండి. ఏ ప్రాజెక్ట్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి ఎర్త్ వాక్ అని, యాక్స్ వాక్ అని, ఇక్కడైతే ఇవి కొన్ని రకాల వాక్స్ ఉన్నాయన్నమాట. చూడండి, అవి పట్టుకొని ఇలా నడవడం అయితే జరిగింది. పిల్లలందరూ కూడా అన్ని గేమ్స్లో అయితే పార్టిసిపేట్ చేశారు. కాకపోతే అప్పటికి క్లోజ్ అయిపోయినాయండి ఇవన్నీ కూడా. అయినా కూడా వీళ్ళు ట్రై చేశారు. ఇంకా సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయిందనమాట అప్పటికి. ఇంకా వాళ్ళు వెళ్ళమని చెప్తూనే ఉన్నారు. అయినా కూడా పిల్లలు చాలామంది ట్రై చేస్తున్నారనమాట. చూడండి, ఆ అమ్మాయికి భయం అక్కడి వరకు వచ్చింది. అక్కడి వరకు వచ్చిన తర్వాత భయంతో అయితే అన్నీ పట్టుకుందండి, వెనకాల వాళ్ళు దిగకుండా. ఇంకా పెద్దవాళ్ళు చెప్పిన తర్వాత ఒక్కొక్కటి అలా వదిలేసింది. వదిలేసిన తర్వాత ఇంకా వీళ్ళు ఈ పిల్లలు వెనకాల పిల్లలు దిగడం అయితే స్టార్ట్ చేశారండి.
అంత చీకటి అయినా కూడా మనకి పబ్లిక్ అయితే చాలా మందే ఉన్నారు. ఇక్కడ మధ్యలో అయితే వాటర్ ఉందండి. వాటరు చిన్న వాటర్ మనకి ఇదైతే ఉందన్నమాట. దీంట్లో బోటింగ్ కూడా ఏర్పాటు చేశారండి. ఇంకా అప్పటికి మనకి టైం అయిపోయింది కాబట్టి బోటింగ్ కూడా క్లోజ్ ఉంది. బోటింగ్ అయితే ఇంకా చేయలేదన్నమాట. గేమ్స్, బోటింగ్స్ అన్నీ కూడా క్లోజ్ అయ్యాయండి అప్పటి వరకు. మ్యూజియం చూడడానికైతే పర్మిషన్ ఉంది. మ్యూజియం కూడా నైన్ వరకు ఏమో క్లోజ్ అంటా అండి. అరకు అడ్వెంచర్స్ యాక్టివిటీస్ ఇలా అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఇంకా ఇదంతా కూడా మనకి పల్లెటూర్లలో మనకి అప్పుడు అమ్మమ్మల తాతయ్యల రోజులలో ఎలా ఉండేదో అదైతే మనకి కళ్ళకు అద్దం కట్టినట్టయితే చూపించారండి. చాలా బాగుందండి ఇదంతా కూడా. ఎంత బాగుందో అసలు, ఎంత న్యాచురల్గా మనకి వాళ్ళు వాడుకున్న వస్తువులు, వాళ్ళు ఇంటిని ఉంచుకున్న పద్ధతి ఇదన్నీ కూడా మనకి కళ్ళకు కట్టినట్టు చూపించారనమాట. ఆ మనుషుల వస్త్రధారణ, మనుషులు ఉండే తీరు, వాళ్ళు పండించే పంటలు, వాళ్ళు ఇంటిని ఎంత అందంగా డెకరేట్ చేసుకునేది, వాళ్ళ ఇంట్లో ఏమేమి వాడుకున్న వస్తువులు, ఆ వస్తువులన్నీ కూడా మనకు మనకే తెలియదు, మన పిల్లలకి అస్సలు తెలియదు. అలా మనకైతే ఇలాంటి మ్యూజియంలకు వెళ్ళినప్పుడు మన పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇవైతే చూపించాలండి కంపల్సరీగా. ఇలాంటి మ్యూజియం ట్రైబల్ మ్యూజియమే కదా ఏముంది అని మాత్రం అస్సలు అనుకోవద్దండి. లోపలికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది మనకు ఎంత బాగుందనేది. అక్కడ చాలా బాగుందండి అసలు. నాకైతే ఒక మారుమూల గ్రామానికి వెళ్ళి వచ్చినట్లయితే అనిపించింది. అవన్నీ చూస్తుంటే, వాళ్ళందరినీ చూస్తుంటే అసలు నిజంగా మనుషులను చూసినట్టుగానే అనిపించింది. అరే ఆ కాలంలో ఎందుకు లేము, వాళ్ళకున్నంత ప్రేమలు ఇప్పుడు ఎందుకు లేవు అని అసలు నాకైతే చాలా ఎమోషనల్గా అనిపించిందండి అక్కడైతే. ఇదైతే ఆదివాసీ దేవాలయం అంట. ఎంత బాగుందో అండి అసలు, చాలా బాగుందన్నమాట. ఇవన్నీ కూడా చూడండి, కొడవళ్ళు ఇవన్నీ కూడా వాళ్ళు వాడే పనిముట్లు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. చాలా అందంగా అయితే మనకి మ్యూజియం ఉంది అండి. వెళ్ళేటప్పుడు మనకి ఫ్రంట్లో తెలియదు అసలు ఏముంది అనుకుంటాం మ్యూజియంలో అయితే, కానీ మ్యూజియం ప్రతి ఒక్క మ్యూజియం మనము చూడాల్సిన మ్యూజియంసే ఉంటాయండి. ఒకసారి చూస్తే తెలుస్తుంది లోపలికి వెళ్ళి మనకు ఏమున్నాయనేసి. అసలు నాకు ఇప్పటి వరకు చూసిన అన్ని మ్యూజియంలో కల్లా ఈ మ్యూజియం అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మీలో ఎంతమంది ఈ మ్యూజియంకి వెళ్ళారు, ఎంతమందికి ఈ మ్యూజియం నచ్చింది అనేది నాకైతే కామెంట్లో చెప్పండి. చూడండి వాళ్ళు వేటాడే పద్ధతి, వాళ్ళ వస్త్రధారణ ఎలా ఉందో చూడండి. వాళ్ళు పంటని నాశనం చేసే వాటిని అయితే వాళ్ళు ఇలా చంపడం అయితే జరుగుతుందన్నమాట. వాళ్ళ బతుకు తెరువు కోసం అప్పట్లో ఏం చేశారు, ఎలా బ్రతికారు, ఏం తిన్నారు, వాళ్ళు ఏం పంటలు పండించారు, ఇవన్నీ అయితే మన కళ్ళకు కట్టినట్టయితే చూపించారండి.
ఇవన్నీ చూస్తుంటే నాకైతే అసలు నిజంగా ఎమోషనల్గా అనిపించిందండి. వాళ్ళు శారీ కట్టుకునే విధానము, వాళ్ళు ఇంటి ముందు ఆ గుడిసెలు, ఇవన్నీ కూడా రోలు, రోకలి ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించాయండి. చూడండి, అప్పుడు వాళ్ళు తినే ఆహారము వాళ్ళు రోట్లోనే దంచుకో, అలా ఈ రైస్ మిల్స్ అవన్నీ ఇప్పుడు ఏమీ లేకుండే అండి. రోట్లోనే దంచుకోవాల్సి వచ్చేది వాళ్ళు తినే ఆహారము రోజుకి ఏ పూటకి ఆ పూట. చేపలు పట్టే వాళ్ళండి, వేటకు వెళ్తున్నారనమాట వాళ్ళు. చూడండి, అవి చూస్తే బొమ్మల్లాగా ఉన్నాయా, నిజంగా మనిషికి రూపం ప్రాణం పోసి అక్కడ నిలబెట్టినట్టుగానే ఉందండి. ఇదంతా కూడా వీడియో షూట్ చేయడానికి మాకు ఒక మెమొరీలా ఉంటుంది, ఎవరైనా చూడని వాళ్ళకి చూపించాలనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో షూట్ చేశానండి. మీకు ఇందులో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కట్టెల పొయ్యి, అప్పుడు మనకి ఏది కావాల్సి వచ్చినా కట్టెల పొయ్యి మీదనే చేసుకోవాల్సి వచ్చేదండి. ఇప్పుడంటే స్టవ్, ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ ఉన్నాయి. అప్పుడు ఏం వండుకోవాలన్నా మనకి కట్టెల పొయ్యి మీదనే వండుకోవాలి. ఇన్ని రకాల వంటలు కూడా అప్పట్లో లేవులేండి. చూడండి, పొద్దున్నే లేచి సూర్య నమస్కారాలు అన్నమాట. ఇక్కడ వచ్చేసి కటింగ్, మనకి అప్పుడు అప్పట్లో ఇంటికి వచ్చి కటింగ్ చేసేవాళ్ళు. ఎంత న్యాచురల్గా ఉన్నాయో చూడండి అవన్నీ కూడా. మీకు ఇంకా ఇలా ఫోన్లో కంటే డైరెక్ట్గా వెళ్తే ఆ ఫీలే వేరండి అసలు. ఒక ఊరికి వెళ్ళినట్టుగానే ఉంటుంది మనము నిజంగా. ఇలాంటి ఊర్లు ఇప్పుడు ఉన్నాయో లేవో తెలియదు అసలు. ఆప్యాయతలండి, అప్పట్లో ఎలా పలకరించుకునే వాళ్ళు. చూడండి, అక్కడ ఇద్దరు పెద్ద మనుషులు ఎలా ఆప్యాయంగా పలకరించుకుంటున్నారో. ఇలా అక్కడ ఒక అమ్మ వంట చేస్తుంది, బాబు కూర్చున్నాడు, వంట ఎప్పుడైతుంది తిందామా అన్నట్టుగా. అక్కడ ఒక పెద్ద మనిషి అయితే తోరణం కడుతున్నాడండి ఆకులు. ఇది ఒక పండగ కావచ్చు వాళ్ళకి ఆ రోజులో. ఇక్కడైతే మనకి పెళ్లి కొడుకుని చేస్తున్నారండి.
డప్పు కొడుతున్నారనమాట ఇక్కడ. ఇది వచ్చేసి వాళ్ళ టెంపుల్ అంట అండి, ఆదివాసీ టెంపుల్ అని చెప్పారు. ఇలా ఆ కట్టడం అయితే చాలా బాగుందండి. ఇట్లా పై వరకు ఇలా ఉందన్నమాట. సూపర్గా ఉంది. మనం బయట రియల్గా చూస్తే చాలా బాగా అనిపించిందండి. ఇదంతా కూడా ట్రైబల్ మ్యూజియం, చాలా పెద్ద మ్యూజియం అండి. చాలా పెద్దగా ఉంది ఇది. ఇంకా మేమైతే చుట్టూ తిరిగి చూసాము. ఒక వన్ అవర్ పైనే పట్టిందనమాట ఇదంతా చూడడానికి. పంట చూడండి, మష్రూమ్స్ అన్ని రకాల పంటలు పండించారండి వాళ్ళు. ఇలా పళ్ళ మొక్కలు, పళ్ళ తోటలు అన్నీ కూడా మనకి కూరగాయ మొక్కలు. ఇదైతే అసలు హైలైట్ అండి. నాకు ఇదైతే ఎంత బాగా నచ్చిందో ఈ ప్లేస్ వచ్చేసి. వాళ్ళు పండించిన పంటలు ఇలా అయితే లైన్గా పెట్టారనమాట మనం చూడ్డానికి. ఆ పంటలు ఎవరికైనా తెలియకపోయినా అక్కడ నేమ్స్ కూడా ఇచ్చారనమాట. చాలా బాగా రెడీ చేశారండి దీన్నైతే. ఈ పెయింటింగ్ ఇదంతా కూడా భలే ఉంది, ఎంత న్యాచురల్గా ఉందో. ఇవి వచ్చేసి వాళ్ళు వాడిన పనిముట్లు అండి. ఇక్కడ ఒక అవ్వ అయితే నాటేస్తుందన్నమాట. ఇక తనేమో అలా నాగలి అదంతా అంటారు కదా, అలా చేసి వచ్చాడనమాట. నారు ఇదంతా. ఇక్కడ వచ్చేసి మార్కెట్ అండి. మార్కెట్లో అయితే ఇంకా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ అయితే ఇలా పెట్టి మార్కెట్ అయితే ఇలా ఉందన్నమాట. అక్కడ శారీ కట్టే విధానం ఇప్పటికీ అలాగే ఉందండి. కొంతమంది లేడీస్ అయితే మాకు కనిపించారు. ఇక్కడ ఒక ఆవిడ కట్టుకున్నట్టే శారీ అయితే ఇలాగే విధానం, కట్టే విధానం అయితే ఇలాగే ఉందండి. అప్పట్లో ఊర్లలో తాళ్ళు పేనేవాళ్ళు కదా, మనకు అది కూడా ఇక్కడ సింబాలిక్ అయితే ఇచ్చారండి. తను వంట, వాళ్ళ వైఫ్ వంట చేస్తుంటే తనైతే తాడు పేనుతున్నాడు. ఎంత న్యాచురల్గా ఉందో చూడండి అది అసలు. ఇక్కడ ఇంకొక ఇల్లు అండి. అక్కడ మంచము, అక్కడ ఇంట్లో ఒక ఆవిడ, ఇక్కడ తను. ఎంత సహజ సిద్ధ సహజంగా అంటారు కదా, ఎంత సహజంగా ఉన్నాయో మనకి అవి ఒక బొమ్మల్లాగా పెయింటింగ్ లాగా ఉందా అసలు. ఇక్కడ వచ్చేసి పెళ్ళి అండి. ఒక ఇంట్లో పెళ్ళి జరుగుతుందన్నమాట. పెళ్లి వాతావరణం. అమ్మాయి, అబ్బాయి, ఆ ఇంటి వాళ్ళు, ఇంకా చుట్టాలంతా అక్కడ దూరంగా కూర్చున్నారు.
ఇదంతా మనకి ఇప్పుడు వెళ్ళిన మ్యూజియం ఇదైతే ఫ్రంట్ నుంచి అన్నమాట. చాలా పెద్దగా టూ ఫ్లోర్స్ అయితే ఉందండి. మనకు బయట నుంచి ఆ బిల్డింగ్ కనిపించట్లేదు. బిల్డింగ్ బయట నుంచి బిల్డింగ్ లుక్ కూడా చాలా బాగుందండి. మనకు చీకట్లో కాబట్టి కనిపించట్లేదు అనమాట.
ఇంకా ఇక్కడి వరకైతే వీడియోని పార్ట్ వన్ లాగా నేను పెట్టేస్తున్నానండి. ఇంకా ఆర్కే బీచ్ అవన్నీ అయితే నెక్స్ట్ పార్ట్లో చూద్దాము. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పార్ట్ టూలో మళ్ళీ కలుద్దాం.